జై శ్రీమన్నారాయణ. ఈరోజు ధనుర్మాసంలో రెండవ పాసురానికి వచ్చేసాం. నిన్న పరవాసుదేవుని కీర్తించారు కదా, ఈరోజు వ్యూహ వాసుదేవుని కీర్తిస్తున్నారు. అంటే పాలకడలిలో పవళించి ఉన్న స్వామినికి మంగళం పాడుతామని చెప్తున్నారు. స్వామి పాలకడలని తెలియటానికి ఇలా తెల్లటి కాటన్ పెట్టుకున్నాము. ఇలా శయనించిన స్వామిని అమ్మవారు అలా పెట్టాము పాలకడలి అని తెలియటానికి. ఈ పాలకడలిలో పొరుండి స్వామి వ్యూహరచన, సృష్టి వ్యూహరచన అంతా చేస్తాడు. అంటే కొన్ని వ్యూహాలు ఉంటాయి, అనిరుద్ధ, ప్రద్యుమ్న, సంకర్షణ, వాసుదేవ. ఈ వ్యూహాల ద్వారా స్వామి సృష్టి రచన, సంహారం అన్నీ కూడా ఈ పాలకడలి నుంచే మొత్తం అంతా స్వామి చేస్తాడనమాట. పరవాసుదేవుడు అంటే పరమపదంలో అయితే ఎవరికి అక్కడికి వెళ్ళటానికి ఛాన్స్ లేదు. ఒక్కసారి వెళ్ళారు అంటే అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ రాలేరు అనమాట, తిరిగి రాలేరు. అంటే బ్రహ్మరుద్రాదులైనా ఎవరైనా సరే, ఋషులు ఎవరైనా సరే ఈ పాలకడలిలో ఉన్న శేషశయనుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలని, దేవతలు కూడా వాళ్ళ కష్టాలను చెప్పుకుంటారు. భూదేవి కూడా గోమాత రూపంలో ఈ పాలకడలిలో శయనించి ఉన్న వాసుదేవుని దగ్గరికి వెళ్ళి తన గోడు వెళ్ళపోసుకుంటుంది అనమాట. ఈ వ్యూహరచన అంతా పాలకడలిలో పవళించిన స్వామి చేస్తాడు. అందుకని ఇలా పాలకడలిని స్వామిని పెట్టుకున్నాం. అంటే వ్రతం ఆరంభించారు కదా నిన్న, ఆసక్తి ఉన్న వారందరూ ఈ వ్రతాన్ని ఆచరించడానికి అర్హులని చెప్పారు కదా. ఈరోజు కొన్ని పనులు చెయ్యము అని చెప్తున్నారు. అవి ఏంటంటే, ఇదిగోండి పాలు తాగము, నేతిని ఆరగింపము, అలాగే ఇక్కడ పువ్వులు ముడుచుకొనము, ఆభరణాలు ధరించము, కళ్ళకు కాటుక తీర్చిదిద్దుకొనము, అలాగే చెడు మాటలు మాట్లాడము, చెడు మాటలు వినము, అసత్యాలు పలుకము, చెడు చూడము, ఇలాంటివన్నీ చెప్తున్నారు. అంటే వీళ్ళు కాటుక దిద్దుకొనము, ఆభరణాలు అలంకరించుకొనము, పువ్వులు ముడుచుకొనము అని ఎందుకు చెప్తున్నారంటే కన్నయ్య మీద వాళ్ళు అలుగుతున్నారనమాట. అంటే కన్నయ్యే వచ్చి స్వయంగా నీ చేతులతో మాకు ఆభరణాలు అలంకరించాలి, కాటుక తీర్చిదిద్దాలి, పువ్వులు కూడా మా తలలో నువ్వే వచ్చి ముడవాలి స్వామి అని వాళ్ళు ఇండైరెక్ట్గా స్వామిని వేడుకుంటున్నారు. అలాగే కొన్ని మంచి పనులు కూడా చెప్తున్నారు. ఏమి చేయకూడదో చెప్పారు కదా, ఏమి చేయాలో చెప్తున్నారు. సాధువులకి బ్రహ్మచారులకి భిక్షను ఒసంగుతాము.